నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఉన్న సమస్యలు ఎవరికీ చెప్పుకోలేకపోతున్నావా? అయితే మీ చింత యావత్తు నా మీద వేయుడి, నేను తప్పక మీ చింతలు తీరుస్తాను. యోబు తన జీవితంలో సర్వం కోల్పోయినా తన చింత మొత్తం నాపైన వేశాడు కాబట్టే తను కోల్పోయిన దానికంటే రెండంతలు ఆశీర్వాదం దయచేసి తన చింత మొత్తం పోగొట్టాను. కాబట్టి మీ చింతలు నాపై. నా కుమారుడా, నా కుమార్తె, దయను సత్యమును ఎన్నడునూ నిన్ను విడిచి పోనీయకుము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టియందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. నా కుమారుడా, నా కుమార్తె, నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు గలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించువారిని గద్దించును. జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. నా కుమారుడా, నా కుమార్తె, దయను సత్యమును ఎన్నడునూ నిన్ను విడిచి పోనీయకుము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టియందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. నువ్వు తప్పు చేయకపోయినా నిన్ను నిందిస్తూ అవమానిస్తూ బాధపరిచేవారు చాలామంది నీ చుట్టూ ఉండవచ్చు. నీవు దేవుని ఎదుట నిందరహితుడుగా ఉన్నంతవరకు ఆయన కృప నీ వెంటే ఉండి నిన్ను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. కాబట్టి లోకంలో కలిగే నిందకు అవమానానికి కృంగిపోక దేవుని వైపు చూస్తూ ధైర్యంగా ఉండు. దేవునికి ప్రార్థించు. ఆయన నీ నిందలు అన్ని తీసివేసి నిన్ను అవమానించిన వారు సిగ్గుపడేలా నీ జీవితాన్ని మార్చివేస్తాడు. నీవు కన్నీరు విడుచుట చూచితిని. నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను గనుక భయపడకు. నీ ప్రార్థనకు జవాబు ఇచ్చుచున్నాను. నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను.
ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో తన బిడ్డల్ని పరిశుద్ధాత్మ స్థలకం చెప్తున్నాం తండ్రి. వాళ్ళని ఆ కుటుంబంలోని కార్యాలు జరిగించండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కుటుంబంలో ఆర్థిక సమస్యల నుంచి విడిపించి తండ్రి నాయన. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వివాహం జరగడానికి సహాయం దయచే తండ్రి. జాబ్ లేని బిడ్డలకు జాబును దయచే తండ్రి నాయన. గర్భిణీ స్త్రీలకి ఎండగా తట్టుకునే శక్తిని బలమును దయచే తండ్రి. వాళ్ళు తిన్న ఆహారం చుట్టూ నీ సన్నిధించండి తండ్రి నైనా. బిడ్డలకి కాపుదల దయచేసి నాయన, నీ కృపని కాపుదల దయచేయండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచె వేయి తండ్రి నైనా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచే తండ్రి నైనా. ఆర్థిక సమస్యలతో బాధపడుతూనైనా మీ సన్నిధిలో ఏ బిడ్డలైతే మొరపెడుతున్నారో ఆ కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది, ఐక్యతనివి తండ్రి నైనా. ఆర్థిక సమస్యలని ఇబ్బందుల నుంచి విడుదల తండ్రి నైనా. ప్రతి కుటుంబంలో నైనా నీకు మహిమకరంగా నిలబడే కృప ప్రతి బిడ్డలకి దయచే తండ్రి. స్కూల్కి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ కంచె వేతని యవ్వనస్తులను దర్శించండి తండ్రి. యవ్వన కాలంలో నీ కాడు మోసే కృప ధన్యతను దయచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృప కుమ్మరించమని, ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, విడిపోతున్న భార్య భర్తలు కలపండి, శాంతి సమాధానం దయచేతండి. కుటుంబాల్లో ఐక్యతని తండ్రి. కుటుంబాలు కట్టండి, బలపరచుకోమని, అభిషేకించుకోమని, ప్రతి కుటుంబంలో నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని అయినా ప్రతి ఒక్కరిని నీ పాదాల సన్నిధి చేర్చుకుని త్వరలో పొందుకున్నాం దయచేయమని, ప్రతి బిడ్డల చుట్టూ నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని అయినా ప్రతి ఒక్కరిని నీ పాదాల చెంత పెడుతూ ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని, కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో పొందుకుని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.